వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో శ్రీ దుర్గామాత ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ ఆలయం Rockbank Melbourne లో సర్వసుందరంగా నిర్మించబడింది. ఈ ఆలయం దర్శించే వేళలు సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మరలా సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. శని ఆదివారాలలో ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు, మరలా సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఆలయ దర్శన వేళలు ఉంటాయి. ఈ అందమైన ప్రకృతి నడుమ ప్రశాంతమైన వాతావరణంలో సువిశాలమైన ప్రదేశంలో అమ్మవారి ఆలయం మనోహరంగా ఉంటుంది. ఇక్కడ పూజలు, హోమాలు, అర్చనలు అన్నీ శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. ఈ సువిశాలమైన ఆలయంలో శ్రీ దుర్గాదేవి ప్రధాన మూర్తిగా దర్శనమిస్తారు. ఇక్కడ దుర్గమ్మతో పాటు గణేశుడు, శివపార్వతులు, రాధాకృష్ణులు, శ్రీ సీతారాముల వారు, లక్ష్మణ హనుమంతుల వారి దర్శనం కూడా లభిస్తుంది. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ముగ్ధ మనోహరంగా, రమణీయంగా అలంకరించారు. ఈ తేజోమయిని దర్శించేందుకు రెండు కళ్ళు చాలవన్నట్లుగా అనిపిస్తుంది. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి భక్తులు భక్తి పారవశ్యంతో అపారమైన ఆనందాన్ని అనుభవిస్తున్నారు. భక్తుల మనస్సులో పిరికితనాన్ని పోగొట్టి ధైర్యాన్ని ప్రసరింపజేసే మహాదేవి శ్రీ దుర్గాదేవిని మీరు దర్శించుకోండి. అమ్మవారి దీవెనలు స్వీకరించండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.